Welcome to Childhood Telugu Stories. ఈరోజు మనం తెలివితో విజయం సాధించిన ఆవు కథ తెలుసుకుందాం.
ఒకసారి ఓ గ్రామంలో రైతు తన ప్రియమైన ఆవు బెస్సీ పక్కన నిలబడ్డాడు. ఎన్నో ఏళ్లు బెస్సీ అతని పొలాలు దున్ని పంటలు పండించడంలో సహాయం చేసింది. కానీ ఇప్పుడు విశ్రాంతి తీసుకోవాల్సిన సమయం వచ్చింది. బెస్సీ, నువ్వు ఎంతో పని చేశావు. ఇప్పుడు నువ్వు ప్రశాంతంగా ఉండాలి అని రైతు మృదువుగా చెప్పాడు. ఆమె మీద ఆప్యాయంగా చెయ్యి వేసి బెస్సీని అడవిలోకి పంపించాడు. బెస్సీ అడవిలో అడుగుపెట్టింది. ఎక్కడ చూసినా పెద్ద పెద్ద చెట్లు, పక్షుల రాగాలు, రకరకాల జంతువులు కనిపించాయి. ఆ స్వేచ్ఛ ఆమెకు కొత్త అనుభూతి కలిగించింది. అడవిని అన్వేషిస్తుండగా బెస్సీ ఒక గుంపు జంతువులను కలిసింది. ఆ జంతువులు ఈ విధంగా బెస్సీకి చెప్పాయి.
ఇక్కడ ఒక పెద్ద పులి ఉంది. అది చాలా ప్రమాదం. దాని గుహ దగ్గరికి వెళ్ళొద్దు.
అని హెచ్చరించాయి. ఇదంతా విన్న బెస్సీ జంతువులకి ధైర్యం చెప్పింది. జంతువుల మాటలను లెక్క చెయ్యకుండా బెస్సీ ఆ గుహ దగ్గరకు వెళ్ళింది. ఆమెకు తెలియలేదు అది పెద్ద పులి గుహ అని. గుహలో పులి ఆమెను చూసి దాడి చేయడానికి సిద్ధమయ్యింది. అయితే బెస్సీ సామాన్య ఆవు కాదు. వెంటనే బలంగా కాళ్లతో మోది పెద్ద శబ్దం చేసింది. ఆ శబ్దం అడవంతా ప్రతిధ్వనించింది.
అయ్యో బాబోయ్, ఇదేదో పెద్ద జంతువులా ఉంది
అనుకుని పెద్ద పులి భయంతో పరిగెత్తింది. బెస్సీ తన తెలివితో పులిని మాయం చేసింది. అడవి మళ్లీ ప్రశాంతమయ్యింది. బెస్సీ గర్వంగా తన తల ఎత్తి భయపడకుండా స్వేచ్ఛను ఆస్వాదించేందుకు తిరిగింది. రాత్రి వచ్చాక నది పక్కన ఒక ప్రశాంతమైన ప్రదేశములో బెస్సీ విశ్రాంతి తీసుకుంది. నక్షత్రాలు చూస్తూ తన హృదయంలో శాంతిని అనుభూతి చెందింది. ఇక మీదట బెస్సీ స్వేచ్ఛతో భయం లేకుండా జీవించేందుకు సిద్ధమవుతోంది. అదే రోజు నుంచి బెస్సీ జీవితం ఒక కొత్త ఆశలతో ప్రారంభమయ్యింది.
ఈ కథ మీకు నచ్చిందా? అయితే మీ ఒపీనియన్ కామెంట్ చేయండి. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.